అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని సంవత్సరానికి మన ఏపీ cm Chandra Babu Naidu గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈరోజు మరి కాసేపట్లో మన ఏపీ ముఖ్యమంత్రిగా, అందులోనూ నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇక ఈ ప్రమాణ స్వీకారం అనంతరం కూడా మహిళలకు ఈ మూడు సిలిండర్లను ఉచితంగా ఇవ్వడానికి ఏ విధమైనటువంటి మనకు రూల్స్ తీసుకొస్తారు, ఏ విధంగా ఈ మూడు సిలిండర్లకు దరఖాస్తు చేసుకోవాలి, ఏ అర్హతలు ఉండాలి, ఏ రూ రూల్స్ ఏవి తీసుకొస్తారనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మహిళలకు అత్యంత ముఖ్యమైనటువంటి సాధనం అన్నమాట ఇది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరింటిలోనూ కూడా గ్యాస్ సిలిండర్ అనేది ఖచ్చితంగా ఉంది. ఈ నేపథ్యంలోనే మనకు కూటమి మేనిఫెస్టోలో మనకు సూపర్ సిక్స్ పథకాల్లో మనకు టీడీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మినీ మేనిఫెస్టోలో ఈ అంశాన్ని అయితే తీవ్రంగా చెప్పడం జరిగింది. మహిళలందరికీ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లను అయితే ఇస్తారు ఏడాదికి. ఇక ఈ నేపథ్యంలో ఈ మూడు సిలిండర్లకు దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి, ఎప్పటి నుంచి మనకి ఈ మూడు సిలిండర్ల పంపిణీ ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, దీనికి సంబంధించి విధి విధానాలు ఎలా ఉంటాయి, అవన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే లైక్ బటన్ ఉంది. లైక్ బటన్ ఇక్కడ ఈ విధంగా స్క్రీన్ పైన నేను చూపిస్తున్నా కదా, లైక్ బటన్ లైక్ చేసేయండి, వీడియో కిందనే ఉంటుంది. ఇక లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి కూడా మీరు తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులందరికీ కూడా వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి అఖండ విజయాన్ని సొంతం చేసుకుని ఈరోజు మరికాసేపట్లో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన పనిచేయబోతున్నారు. ఇక ఇది ప్రజలిచ్చినటువంటి తీర్పు. నాకు సీఎం పదవి అనేది హోదా మాత్రం కాదు, మనకు ప్రజలకు సేవ చేయడానికి ఒక పదవి అంతే. నేను తప్పకుండా ప్రజాసేవలో నిమగ్నమవుతానని కూడా సీఎం గారు కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. ఇక ఆయన ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఈ మినీ మేనిఫెస్టోలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే మనకు సంవత్సరానికి మూడు సిలిండర్లను ఒకేసారి పంపిణీ చేస్తారా, లేకపోతే విడతల వారీగా ఇస్తారనేది చూస్తే ముఖ్యంగా మనకు ఒకేసారి అయితే ఇవ్వరండి. ఆల్రెడీ కర్ణాటకలో ఈ పథకం అయితే అమలవుతుంది, ఉచిత సిలిండర్ల పథకము. అక్కడ ఏ విధంగా అయితే ఇస్తున్నారో నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున అయితే ఇస్తారు. అదేవిధంగా మనకి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా అదే విధానాన్ని అవలంబించబోతుంది మన తెల మన తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో, ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ మూడు సిలిండర్లను ఉచితంగా అయితే అందించడం జరుగుతుంది. నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున, సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి నాలుగు నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున పన్నెండు నెలలకు అంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు అయితే వస్తాయి. నాలుగు నెలలకు ఒకటి, నాలుగు నెలలకు ఒకటి, నాలుగు నెలలకు ఒకటి, నాలుగు మూల పన్నెండు కాబట్టి మనకు మూడు సిలిండర్లను అయితే ఉచితంగా ఇస్తుంది మన కూటమి ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారికి నాలుగు సిలిండర్లు రావాలి అంటే, అంటే మూడు సిలిండర్లు ఉచితంగా రావాలి అంటే తప్పకుండా మహిళలందరూ కూడా ఈ విధంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాగే మీరు ఈ విధంగా లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి మీరు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలని చూస్తే మనకి ఇంకా దరఖాస్తుకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. ఎందుకంటే ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. తర్వాత నుంచి కూడా మనకు దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు ఎక్కడ చేసుకోవాలనే వివరాలు వెల్లడించడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి మనకు ఎక్కువగా గతంలో చూసుకుంటే గత ప్రభుత్వంలో వాలంటీర్లు ఉండేవారు, ఏ పథకమైనా కూడా వారి ద్వారానే జరిగేది. ఇక మనకి ఇంకా ఇక్కడ ఇక్కడ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని మన సీఎం గారు చెప్పినప్పటికీ కూడా మనకి ఇంకా స్పష్టత అయితే లేదనమాట. ఈరోజు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత పూర్తి వివరాలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ కనుక దరఖాస్తు చేసుకోమంటే కనుక మీరు గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ల దగ్గర అంటే గ్యాస్ డీలర్ల దగ్గర మీరు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించవచ్చు అనేది నా సమాచారం. అంతేకాకుండా మీకు తప్పకుండా ఈ గ్యాస్ సిలిండర్ అంటే ఏ గ్యాస్ అయినా కానీ, భారత్ గ్యాస్ కానీ, ఇండియన్ గ్యాస్ కానీ, మరే ఇతర హెచ్పి గ్యాస్ కానీ, ఏ ఇతర గ్యాస్ కంపెనీకైనా కూడా మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఇప్పటికే చాలామంది పూర్తి చేసుకోవడం జరిగింది ఈకేవైసీ అనేది. అలాగే తప్పకుండా మీ యొక్క గ్యాస్ కనెక్షన్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఇప్పుడు సబ్సిడీ రూపంలో డబ్బులు అయితే పడుతున్నాయి. కేవలం ఇప్పుడైతే యాభై రూపాయలు అయితే పడుతున్నాయి. ఒక సిలిండర్ మీరు కొనుక కొనుక్కుంటే గ్యాస్ కంపెనీ దగ్గర నుంచి మీకు యాభై రూపాయలు అనేది ప్రభుత్వం అయితే సబ్సిడీ రూపంలో అందిస్తూ వస్తుందన్నమాట. ఇక అదేవిధంగా మనకు ఉచితంగా అంటే మీకు డబ్బులు తీసుకోకుండా సిలిండర్ అయితే మొదటగా ఇవ్వరండి. ఎందుకంటే మీరు డబ్బులు అనేది ఇప్పుడు ఎనిమిది వందల రూపాయల సిలిండర్ అనుకోండి, మీరు పూర్తిగా ఎనిమిది వందల రూపాయలు అనేది చెల్లించి సిలిండర్ అనేది తీసుకోవాలి. ఇక సిలిండర్ తీసుకునే సమయంలో మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబరు, అలాగే మీ గ్యాస్ కనెక్షన్కు ఫోన్ నెంబరు, ఆధార్ రెండు కూడా లింక్ అయి ఉండాలి. ఇలా లింక్ అయిన వారికి మాత్రమే సబ్సిడీ డబ్బులు అనేది నేరుగా బ్యాంకు ఖాతాలోకి జమ చేయాలి. కాబట్టి మీకు ఆల్రెడీ ఇప్పటికే చాలామందికి ఈ విధంగా బ్యాంకుల్లో డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. సబ్సిడీ డబ్బులు యాభై రూపాయలు అయితే పడుతున్నాయి ప్రస్తుతానికి. ఇక మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పింది కాబట్టి మన కూటమి ప్రభుత్వం, మన cm Chandra Babu గారు. ఇక ఈ మూడు సిలిండర్లు మీకు రావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పకుండా మీరు సిలిండరు డబ్బులు పెట్టి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక సిలిండర్ ధర ఎనిమిది వందల రూపాయలు అనుకోండి. మీరు ఎనిమిది వందల రూపాయలు చెల్లించి సిలిండర్ కనుక తీసుకుంటే మీకు ఇరవై నాలుగు గంటల్లోగా సబ్సిడీ డబ్బులు అయితే నేరుగా ఎనిమిది వందల రూపాయలు మళ్ళీ మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి రావడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులు రావాలంటే తప్పకుండా మీరు గ్యాస్ కనెక్షన్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుని ఉండాలన్నమాట. ఈ విధంగా మనకు సంవత్సరానికి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లను అయితే ఉచితంగా మహిళలకైతే పంపిణీ చేయబోతుంది మన కూటమి ప్రభుత్వం. ఇక సీఎం గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆయన ప్రమాణ స్వీకారం అయిన వెంటనే కూడా మీకు ఈ సిలిండర్ల పథకానికి సంబంధించి కూడా కీలక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీకు ఇంకా మీ గ్యాస్ కనెక్షన్కు ఫోన్ నెంబర్ లింక్ లేకపోయినా, లేకపోతే ఆధార్ లింక్ లేకపోయినా కూడా మీరు గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ఆన్లైన్లో అయినా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్లో చాలామంది చేసుకోలేరు కాబట్టి మీ గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డీలర్ ద్వారా కూడా మీరు ఈ కార్యక్రమాన్ని అయితే పూర్తి చేయొచ్చు. ఏది ఏమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు గ్యాస్ కనెక్షన్లు కలిగి ఆధార్ కార్డులు కలి ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా సంవత్సరానికి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లను ఉచితంగా అందిస్తుంది మన కూటమి ప్రభుత్వం, మన cm Chandra Babu Naidu గారు. ఈ విధంగా మహిళలకు సంబంధించి మూడు సిలిండర్ల ఉచితానికి సంబంధించి ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇలా ఉన్నవారికి మాత్రమే ఈ మూడు సిలిండర్లు ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయాలి మీరు. ఇంకా లైక్ చేయని వారు ఇప్పుడే లైక్ చేసేయండి, కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే షేర్ కూడా చేయండి. మీతో పాటు మీ దోస్తులు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసి తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడింది మన ఆంధ్రప్రదేశ్లో, మరెన్నో మినీ మేనిఫెస్టో అమలు చేయబోతున్నారు మన cm Chandra Babu Naidu గారు. ఈ నేపథ్యంలో మనకు ఈ వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే, ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేసి, షేర్ చేసి గంట పైన కూడా నొక్కండి.